Hi, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే జాగ్రఫీ నుంచి కర్కట రేఖ అనే టాపిక్ ఈరోజు తెలుసుకుందాం. ఈ కర్కట రేఖ భారత ప్రధాన భూభాగం అక్షాంశాల పరంగా 8 డిగ్రీల 4 ఉత్తరాక్షాంశాల నుండి 30 డిగ్రీల 6 ఉత్తరాక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. కర్కట రేఖ 231/2 డిగ్రీల ఉత్తరాక్షాంశాల రేఖ తూర్పు నుండి పడమరగా మన దేశ భూభాగం మధ్య గుండా పోతూ మన దేశాన్ని రెండు సమాన అర్ధ భాగాలుగా విభజిస్తుంది. అయితే కర్కట రేఖ మన దేశంలో 8 రాష్ట్రాల గుండా వెళ్తుంది. అవి ఏంటంటే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరం. ఇలా 8 రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది మన దేశంలో నుంచి వెళ్తుంది. కర్కట రేఖ అతి ఎక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం ఏంటంటే మధ్యప్రదేశ్. కర్కట రేఖ అతి తక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం రాజస్థాన్. కర్కట రేఖ మొదట అడుగుపెట్టే రాష్ట్రం మిజోరం. కర్కట రేఖ చివరిగా ప్రయాణించే రాష్ట్రం ఏంటంటే గుజరాత్. కర్కట రేఖను రెండుసార్లు తాకే నది మహి నది అంటాం. ఇది గుజరాత్లో ఉంది. ఈ కర్కట రేఖ ఈ మ్యాప్ పాయింట్ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసి చదవండి. Okay, thank you watching.